హలో అందరికీ, ఈరోజు జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం అండి. ఈరోజు జగదాత్రి సీరియల్ అప్డేట్ ముందుగా మీకోసం. హీరోయిన్ చనిపోయిన ఇంటికి ఎవిడెన్స్ కోసం వెళ్ళాలని దాత్రి ట్రై చేస్తుంటుంది కదండి. అక్కడున్న ఎస్ఐని కొద్దిగా యామర్సి ఇంట్లోకి అయితే వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళి అక్కడున్న హీరోయిన్ బాడీ దగ్గర ప్లేస్ పడి ఉన్న ప్లేస్ ముందుగా అక్కడ పడి ఉన్న విగ్ ఒకటి రిసీవ్ చేసుకుంటుంది. అలాగే అక్కడున్న హెయిర్ కూడా కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపిస్తుంది. అలాగే ఇంకో ఎవిడెన్స్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఫుట్ ప్రింట్స్ ఫుట్ ప్రింట్స్లో అక్కడ చూస్తేటట్టయితే మనకు సిక్స్ ఫింగర్స్ కనపడతాయండి, ఆరు వేళ్ళు ఉంటాయన్నమాట. అది కూడా కలెక్ట్ చేసుకొని సాధు సార్కి అప్డేట్ చేస్తారు. అలాగే సాధు సార్ ఎస్ఐ కాల్ చేసి షరతులతో కూడినటువంటి బెయిల్ అలాంటిది కేదార్కి యాక్సెప్ట్ చేసి రిలీజ్ చేయమని చెప్తారు. కేదార్ని రిలీజ్ చేసి బయటకైతే పంపిస్తారనమాట. అప్పుడు కేదారు జా దాత్రికి చాలా thanks అని చెప్తాడనమాట. అప్పుడు ఆమె చెప్తుంది, మనకు సాధు సార్ చాలా హెల్ప్ చేస్తారు, ఫస్ట్ సాధు సార్తో మాట్లాడు అని చెప్తుంది అనమాట. సాధు సార్ కాల్ చేసి ఇస్తే సాధు సార్ చెప్తాడు, నాకన్నా మీ కేడీనే కేడీ జేడీనే చాలా రిస్క్ తీసుకొని పట్టుబట్టి చేసిందనమాట, అందుకే నువ్వు బయటకు వచ్చావు అని చెప్తాడనమాట. దాత్రికి thanks చెప్తాడు. అక్కడి నుండి వెళ్ళి ఇంటికి వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళి ఇంకేంటి కథ మందల్లా మామూలు అనమాట. నిషికా యువరాజు ఇంటికి రావడానికి వీలు లేదు, ఇంట్లోకి రావడానికి అర్హత లేదు, అలా ఇలా అంటుంటారనమాట. అప్పుడు కేదార్ ఏ తప్పు చేయలేదు, అలాగే తప్పు చేయలేదని నిరూపిస్తాను అలా ఇలా అని అతను చెప్తుందన్నమాట. ఓకే, నిరూపణ అయిన తర్వాత వీరతిలకం దిద్ది ఇంట్లోకి పిలుతురుగానని చెప్పి తనకి లోపలికి తీసుకెళ్తారనమాట. ఇదేనండి ఈరోజు అంటే జనవరి ఆరో తేదీ అప్డేటు. జనవరి ఏడు అంటే మంగళవారం ప్రోమో కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.